హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. E P F O పెన్షనర్లకు దీపావళి కానుక ప్రకటించిన ఎనిమిది రాష్ట్రాలు, ఆ వివరాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీపావళి పండుగకు ముందుగానే రాష్ట్ర ఉద్యోగులు, పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వ డి ఉద్యోగులకు డిఏ, పెన్షనర్లు డిఆర్ భత్యాలను మూడు శాతం పెంచినట్లుగా ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ప్రకటించారు. ఇప్పుడు వారి జీతాలు యాభై ఐదు శాతం నుండి యాభై ఎనిమిది శాతానికి పెరిగాయి. ఈ పెంపు జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి రానుంది. అయితే నగదు రూపంలో చెల్లింపులు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రారంభమవుతాయి. ఈ నిర్ణయం రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఇరవై ఎనిమిది లక్షల మంది ఉద్యోగులు, పెన్షనర్లకు లాభదాయకంగా మారనుంది. ఈ డిఏ పెంపు నిర్ణయం వల్ల ప్రభుత్వ సిబ్బంది, ఎయిడెడ్ విద్యా సాంకేతిక సంస్థల సిబ్బంది, పట్టణ స్థానిక సంస్థల పూర్తి సమయ ఉద్యోగులు, అలాగే యూజీసీ వేతన స్కేల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు కూడా ప్రయోజనం పొందనున్నారు. దీపావళి సందర్భంగా తీసుకున్న ఈ నిర్ణయం ఉద్యోగుల జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తుందని, కుటుంబాలకు సంతోషం, భద్రతను అందిస్తుందని ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ట్వీట్ చేశారు. దీపావళి సందర్భంగా ఉద్యోగుల ఇళ్లల్లోని సంతోష దీపాలు వెలిగేలా ఈ నిర్ణయం తీసుకున్నామని ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తెలిపిన వివరాల ప్రకారం ఈ డిఏ పెంపు నిర్ణయంతో మార్చి రెండు వేల ఇరవై ఆరు నాటికి మొత్తం పంతొమ్మిది వందల అరవై కోట్ల అదనపు ఆర్థిక భారం ప్రభుత్వంపై పడనుంది. ఇందులో నవంబర్ రెండు వేల ఇరవై ఐదులోని ఏడు వందల తొంభై ఐదు కోట్ల నగదు చెల్లింపులు, పాత పెన్షన్ పథకం కింద ఉన్న ఉద్యోగులు జీపీఎఫ్ ఖాతాల్లోని నూట ఎనభై ఐదు కోట్ల జమ చేయడం, అలాగే జూలై నుండి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు బకాయిల చెల్లింపుల కోసం ఐదు వందల యాభై కోట్లకు పైగా ఖర్చు అవుతుందని లెక్కలు చెబుతున్నారు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం కూడా తన ఉద్యోగులు, పెన్షనర్లకు డిఏ, డిఆర్ భత్యాల్లో మూడు శాతం పెంపు ప్రకటించింది. దీంతో మొత్తం రేటు యాభై ఐదు శాతం నుంచి యాభై ఎనిమిది శాతానికి పెరిగింది. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం అదే దిశలోని మరో పెద్ద ఉపశమనంగా పరిగణిస్తున్నారు. దీని ద్వారా ఉద్యోగులు, పెన్షనర్లకు పండగ సీజన్లో ఆర్థికంగా ఊరట లభిస్తుంది.